నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం మహాశివరాత్రి సందర్భంగా మైపాడు బీచ్కి వస్తున్న భక్తుల తాకిడి ఎక్కువ అవడం వల్ల సుమారు 3 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది. ముఖ్యంగా ఇటీవల నెల్లూరు టు మైపాడు రోడ్డు నిర్మాణం కారణంగా ఒకవైపే రోడ్డు ఉండడం వల్ల ట్రాఫిక్ జామ్ అయినట్లు స్థానికులు మండిపడుతున్నారు. ఆర్అండ్బి అధికారులు ఎటువంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకోకుండా, అలాగే ట్రాఫిక్కి అంతరాయం కలగకుండా తగినంత అధికారులు అందుబాటులో లేకపోవడం ముఖ్య కారణంగా చెప్పవచ్చు. గంటల తరబడి రోడ్ల మీద వాహనాల్లో మహాశివరాత్రి సముద్ర స్నానానికి వస్తున్న భక్తులు ఆగిపోవడం, అలాగే స్థానికంగా ఉండే ప్రజలు ఇబ్బంది పడడం వాహన చోదకులు మండిపడుతున్నారు. వీలైనంత త్వరగా అధికారులు ట్రాఫిక్కు అంతరాయం కలగకుండా చూడాలని కోరుతున్నారు. మహాశివరాత్రికి మైపాడు సముద్ర స్నానానికి వస్తున్న భక్తులు తాకిడి ఉంటుందని ముందస్తుగా తెలిపినా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకపోవడం ఇక్కడ విశేషం.